హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిమ్మిడి ఏ విధంగా చేయాలో తెలుసుకుందామండి. సో ముందుగా వేరుశనగకాయలు వేపేస్తామండి. ఆ తర్వాత నువ్వుల్ని వేపుతామన్నమాట. రెడ్గా వచ్చే వరకు వేపుతామండి నువ్వుల్ని. ఆ తర్వాత వేరుశనగకాయలు తొక్క తీసేస్తాం, బెల్లం తీసుకుంటాం, నువ్వులు తీసుకుంటాం అన్నమాట. వేపిన నువ్వులు తీసుకుంటాం. సో వీటన్నిటిని గ్రైండర్లో వేసేస్తామండి. సో గ్రైండర్లో వేసిన తర్వాత బాగా గ్రైండ్ చేస్తామండి. సో ఈ నువ్వుల ఉండలు చాలా మంచిదండి ఆరోగ్యానికి, ఓకేనండి. సో నువ్వుల ఉండలు లేకపోతే chimmidi అంటాం అన్నమాట. సో ఆ తర్వాత మనం కొంచెం పొడి పొడిగా చేసేసుకోవాలండి. ఎక్కడైనా ఉండలు కట్టినాయో లేదో చూసుకొని పొడి పొడిగా చేసుకొని ఆ తర్వాత మనం ఉండలు చుట్టేయాలన్నమాట. సో నేను ఫస్ట్ ఉండే తినేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఉండే తినేస్తున్నాను. సో ఆ తర్వాత నుంచి ఉండలు చుట్టి మీకు చూపిస్తానండి. సో చాలా ఆరోగ్యానికి మంచిదండి, లేడీస్కి ఎంత మంచిదో. సో మనకు బ్లడ్ అది బాగా పడుతుంది, ఒంటికి బోన్స్ కూడా బలంగా ఉంటాయండి. బోన్స్ అనేవి బలంగా ఉంటాయి అన్నమాట. కంపల్సరీ ఇటువంటి నువ్వులుండలు ఇంట్లో చేసుకొని తినాలండి. ఇది మనకు చాలా మంచిది అన్నమాట. నేనైతే ఎప్పుడు నువ్వులుండలు చేసుకొని తింటాను అనమాట. సో నువ్వులు కొనుక్కుంటానండి. నువ్వులు కొనుక్కొని ఉండలు చేసేసుకుంటాను అనమాట. చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని రోజుకు రెండు కానీ లేకపోతే ఒకటి కానీ తింటానండి. ఓకేనండి. మనం వేరుశనగకాయలు వేపుతాం కదండి, అప్పుడు ఆ తొక్క తీసేయాలన్నమాట. తొక్క తీసేసి గ్రైండర్లో వేయాలి కానీ తొక్కతో వేయకూడదండి. తొక్కతో వేస్తే ఇంకా టేస్ట్ అంతా పాడైపోతుంది అన్నమాట. టేస్ట్ అంతా పాడు. దీన్ని చిమ్మిడి అని కూడా అంటారండి. చిమ్మిడి అని కూడా అంటారు. చాలా మంచి ఫుడ్ అండి. అసలు గర్ల్స్కి ఎంత మంచి ఫుడ్. మోనోఫేజ్ వచ్చే వాళ్ళకి, నెక్స్ట్ మెన్సెస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ ఈ యొక్క చ chimmidi అనేది చాలా బాగా ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందండి. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని క్యూర్ చేస్తుంది అన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ చేస్తుందండి. సో ఈ విధంగా చక్కగా మనం ఉండలు చుట్టేసుకోవడమే, ఉండలు చుట్టేసుకొని బాక్స్లో పెట్టేసుకోవడమే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.